Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. ఇంతకుముందు మనం అనంతపురం జిల్లాలో కొలువుల పండగ, anganwadi పోస్టులకు ఆమోదం, మొత్తం 785 ఖాళీలు, వీటికి NOTIFICATION అనేది త్వరలో రాబోతుంది అనే విషయాన్ని మనం ఇంతకుముందు వీడియోలో మీకు చెప్పడం జరిగింది. మరి ఎలాగైతే మనం చెప్పామో అదే విధంగా NOTIFICATION అనేది కూడా అంగన్వాడీకి సంబంధించి రిలీజ్ అయింది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. anganwadi పోస్టులకు దరఖాస్తు చేసుకోండి. ఇక్కడ మనకి అనంతపురం జిల్లాలోని గుత్తి ఐసిడిఎస్ ప్రాజెక్టులో ఖాళీగా ఉన్న anganwadi పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి ఇచ్చినట్లు సిడిపిఓ నాగమణి తెలిపారు. ముగ్గురు anganwadi కార్యకర్తలు, ఇద్దరు మినీ కేంద్రాల కార్యకర్తల ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవాలన్నారు. గుత్తి, పామిడి, పెద్దవడుగూరు, గుంతకల్ మండలాల్లో కలిపి 25 సహాయకుల పోస్టులు ఖాళీగా ఉన్నట్లు చెప్పారు. వివరాలు ఇలా ఉన్నాయి. గుత్తి మండలంలో కొత్తపేట, ధర్మాపురం, వన్నెదొడ్డి, జక్కల చెరువు, గుత్తి పురపాలకలోని జెండా కట్టి వీధి, చెంబుల బావి వీధి, గుంతకల్ మండలంలో దంచర్ల, దండుమిట్ట, మోదినాబాద్, ఏసీఎస్ మిల్, నెలగొండ, వైటి చెరువు, పామిడి మండలంలో పీపీతాండా, బైపాస్, రామరాజుపల్లి, కాలాపురం, దేవరపల్లి, కట్టకిందపల్లి, పెద్దవడుగూరు మండలంలో చిట్టూరు, గుత్తి, అనంతపురం, ఆవులాంపల్లి, చిన్నవడుగూరు, వీరన్నపల్లి, తిమ్మాపురం, ముప్పలగుత్తి, బుర్నకుంట, పెద్దవడుగూరు, గంజికుంటపల్లిలో పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నారు. కార్యకర్తల పోస్టులకు 10వ తరగతి ఉత్తీర్ణత సాధించి ఉండాలన్నారు. వీటి కోసం మీరు మీ సేవా కేంద్రాల్లో ఈ నెల 15వ తేదీ లోపల APPLY చేసుకోవాలని ఈమె తెలియజేయడం జరిగింది. మొత్తానికి మనకు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి anganwadi పోస్టులకు సంబంధించి మీరు APPLY చేసుకోవాలి అంటే మీ సేవలో మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవకి వెళ్ళి మీరు ఈ anganwadi పోస్టులకు APPLY చేసుకోవచ్చు. అదేవిధంగా మనం అనంతపురం జిల్లాలోని కూడేరు మండలానికి సంబంధించిన NOTIFICATION కూడా చూడొచ్చు. anganwadi ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోండి అని మనకి తెలియజేయడం జరిగింది. కూడేరు ఐసిడిసిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో anganwadi కార్యకర్తలు సహాయక ఖాళీల కోసం అర్హులు దరఖాస్తు చేసుకోవాలని సిడిపిఓ ఢిల్లీశ్వరి పేర్కొన్నారు. మండలంలో anganwadi కార్యకర్తలు Marutla 2 BCD, Marutla 3 OC, anganwadi సహాయకులు Brahmanapalli VH, Kadadarakunta OC, Gotkur BCB, Kuderu SC, Ipperu ST ఈ నెల వీటిలో ఖాళీగా ఉంటే వీటికి ఈ నెల 2 నుంచి 15వ తేదీ లోపల దరఖాస్తులు చేసుకోవచ్చు. దరఖాస్తు చేయడానికి మీరు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రాన్ని కానీ లేదా ఐసిడిఎస్ ప్రాజెక్టు వారి కార్యాలయాన్ని కానీ మీరు సందర్శించి అక్కడ మీ యొక్క అప్లికేషన్స్ అనే వాటిని సబ్మిట్ చేయొచ్చు. ఇవి అనంతపురం జిల్లాకు సంబంధించి anganwadi పోస్టులకు సంబంధించిన ఖాళీల వివరాలు. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందాలి అంటే, అండ్ then job updates అనేవి మీరు నిరంతరంగా పొందుతూ ఉండాలి అంటే BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు పొందవచ్చు. Thank you for watching this video.